హాయ్ అండి అందరికీ, welcome back to my channel Ashwini vlogs RSKM. అందరు ఏం చేస్తున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు అందరు మీ ఇంట్లో ఏమేమి కర్రీస్ చేసుకున్నారు చెప్పండి. మా ఇంట్లోనైతే నేను పచ్చడి చేస్తానా. ఏం పచ్చడి అంటే బచ్చలి కూర పచ్చడా. బచ్చలి కూర పచ్చడి ఎంతమందికి తెలుసో చెప్పండి. నేను బాగా చేస్తా ఆ పచ్చడిని, అంటే అన్ని పచ్చళ్ళు బాగానే చేస్తా. మా ఎక్కువ పచ్చళ్ళ పిచ్చోళ్ళం మేము. మా ఇంట్లో అందరూ ఎక్కువ పచ్చళ్ళు తింటారు. పల్లీల పచ్చడ అంటే నిల్వ పెట్టిన పచ్చడి కాదు, పల్లీల పచ్చడ, చింతపండు పచ్చడ, టమాటా పచ్చడ. నా వీడియోస్లలో కూడా ఎక్కువ పచ్చళ్ళ వీడియోసే ఉంటాయి. బచ్చల కూర, అది హైబ్రిడ్ బచ్చల కూర మంచిగా నీట్గా కడుక్కొని మంచిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మన బచ్చల కూర అయితే కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, అట్లనే ఇట్లా చేస్తే బాగుంటుంది. కానీ ఇది కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి హైబ్రిడ్ బచ్చల కూర దాన్ని కోసి మంచిగా నీట్గా కడిగి కోసి పచ్చడి చేయాలి, బాగుంటుంది. అందరు ఏం చేస్తున్నారు? ఇంకా అందరి పనులన్నీ అయిపోయినాయి మార్నింగ్ మార్నింగే. పచ్చళ్ళు అంటే ఎంతమందికి ఇష్టమో చెప్పండి. మా ఇంట్లో పచ్చళ్ళకు బాగా మా పిల్లలు, మా వారు, మా అత్తమ్మ బాగా ఇష్టపడతారు పచ్చళ్ళని. అది నేను చేసిన పచ్చడి అయితే ఇంకా బాగా ఇష్టపడతారు. మా పిల్లలకు కూడా చాలా ఇష్టము. ఎన్నడూ లేనిది మా పాప అడిగింది ఎక్కువ. నేను ఆమె అడిగినయే కొంచెం ఎక్కువ చేస్తా. పచ్చళ్ళైనా కర్రీస్ అయినా ఏమైనా ఎక్కువ చేస్తా. ఎందుకంటే చిన్నపిల్ల, ఆమె సరిగ్గా ఫుడ్ ఎక్కువ తినదు. ఏమన్నా కావాలని అడిగితే తొందర నాకు చేయాలనిపిస్తుంది. మా ఇద్దరు బాబులు అట్లా కాదు, ఏది ఉంటే అది తింటారు. కానీ ఈమెతోటి కొంచెం కష్టము నాకు అన్నం తినేటప్పుడు. ఏమైనా మంచి కూర ఉంటేనే కొంచెం అన్నం ఎక్కువ తింటుంది, లేకపోతే అంతే ఇక. బచ్చల కూరని మంచిగా ఇట్లా నీట్గా కోసుకొని ఎల్లిగడ్డ, జీలకర్ర, పచ్చిమిరపకాయలు పెట్టుకున్నా. మంచిగా స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ పోసుకున్నా. ఆయిల్ పోసుకున్న తర్వాత కొంచెం గిన్నె బాగా వేడెక్కింది, అందుకే పైనుంచి ఇట్లా పడేస్తాను. బాగా వేడెక్కింది నూనె కూడా. కొంచెం గోలిన తర్వాత బాగా చిటపటలాడుతుంది. కొంచెం ఎల్లిగడ్డ, జీలకర్ర ఎత్తాను. అది కొంచెం వేగిన పచ్చిమిరపకాయలు, ఎల్లిగడ్డ, జీలకర్ర వేగిన తర్వాత బచ్చల కూర ఎత్తాను. ఈ బచ్చల కూర కూడా అలానే ఎత్తాను. వీటిని బయటికి తీసి కొంతమంది అలా వేస్తారు, కానీ అట్లా కాకుండా దానికి దీనికి ఆయిల్ ఎక్కువ పడుతుంది, అట్లా పడకుండా అలానే తీసి ఎత్తాను. ఒక టమాటా తీసుకున్నా, ఆ టమాటా కూడా అలా ఎత్తే కొంచెం ఫ్లేవర్ బాగుంటుందని టమాటా కూడా ఎత్తాను. నేను కోస్తూ ఉంటే మమ్మీ నీకు కోసుడు వత్తలేదు, నేను కోస్తాను. మా పెద్దోడు తీసుకొని టమాటా ఎట్లా కోస్తాను చూడండి. దాన్ని 4 ముక్కలు చేసిన టమాటాని.
కొన్ని కొన్ని పనులు చేస్తుంటే మా పిల్లలు హెల్ప్ చేస్తారు. అబ్బాయిలైనా పాప అయినా చాలా హెల్ప్ చేస్తారు, కొంచెం కాదు. ఏమన్నా నేను పొద్దున్న దాకా మిషన్ కుడతా కదా, ఏమన్నా చేతనైతలేదు బిడ్డ అది ఇది అని అంటే నేను పని చేస్తా అంటే హెల్ప్ చేస్తానంటారు పిల్లలు. పిల్లల పిల్లలు మా పెద్దోడు మా పాప బాగా చేస్తారు. మా రెండో బాబు కొంచెం అంత ఇంట్రెస్ట్ చూపించడు దేని మీదనైనా. కొంచెం మాడిపోయింది. ఇటు వర్క్ మిషన్ పెట్టేసి అది మర్చిపోయినా, గుర్తులేదు. దారం ఊడిపోతే ఒక 10 నిమిషాల సేపు మర్చిపోయినా. మాడిపోయిన వాసన వద్దంటే మళ్ళీ తీసి మళ్ళీ కలబెడతాను పచ్చడిని. అన్నీ మంచిగా వేగినాయి. కొద్దిసేపు ఫ్యాన్ కట్టుకుంటాను, ఎందుకంటే వేడి వేడిది మిక్సీ జార్లో ఎత్తే బాగోదు కదా అని. పెట్టేటప్పుడు కాలుతుంది, నాకు చేతులకు కాలుతుందని కొద్దిసేపు ఫ్యాన్ కింద పెట్టేసి పెట్టిన. మంచిగా చల్లారిపోయింది. ఇప్పుడు మిక్సీలోకి వేసుకుంటాను. కొంచెం చింతపండు కూడా ఇంతసేపు నానబెట్టుకున్న చింతపండు, కొంచెం ఉప్పు. ఉప్పు మంచిగానే తింటారు మా ఇంట్లో అందరూ. కొంచెం ఉప్పు తగ్గుకున్నా కూడా ఉప్పు లేదు మమ్మీ, ఉప్పు లేదండి. మంచిగా మిక్సీ పట్టుకోవాలి. రోటి పచ్చడి అయితే బాగుంటుంది, కానీ మా దగ్గర రోటు లేదు. చిన్న రోలు ఉంది కానీ అలా నీకు దంచనీకి రాదు బాగా. అంటే చిన్నదంటే చిన్నదిగా ఎల్లిగడ్డ దంచుకునేది ఉన్నది రాదు. మిక్సీ పడతానా మా పెద్దోడు అడుగుతాడు, మమ్మీ పచ్చడి ఎంత బాగుందో తెలుసా అసలు అని అంటాండు. చూస్తాను వన్ సైడ్ నేను పోపు చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర ఎల్లిగడ్డ గిట్లా వేసుకున్నా, కానీ వేసేది వీడియో తీయడం మర్చిపోయినండి నేను, సారీ. మిక్సీ పట్టుకున్న పచ్చడి మళ్ళీ పోపు చేస్తాను. ఆయిల్ కొంచెం ఎక్కువైంది పోపు చేసేటప్పుడు, మా వారు అన్నారు ఆయిల్ కొంచెం ఎక్కువైంది అని. పచ్చడి మాత్రం భలే టేస్ట్ ఉన్నది, చూడలే చూస్తేనే అసలు నోరు ఊరుతుంది, చాలా బాగున్నది.